ప్రభునందు ప్రియులారా, ప్రభునామంలో మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడనూ ఆయనను చూడలేదు, ఎవడనూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమేన్. గమనించండి ప్రియులారా, దేవుడు అమరుడు, అనగా మరణము లేనివాడు. దేవుడు లేని కాలము లేదు, ఆయన లేని స్థలము లేదు. ఆయన ఉన్నవాడు అనువాడనని దేవుడే సెలవిచ్చాడు. ఆయన యుగాయుగములు ఉన్నవాడు. పర్వతములు పుట్టకమునుపే ఆయన ఉన్నవాడు. భూమి లోకము పుట్టకమునుపే ఆయన ఉన్నవాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం ప్రకారం యేసు అబ్రహాము పుట్టకమునుపే నేను ఉన్నవానని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నానని సెలవిచ్చాడు. గమనించండి ప్రియులారా, అయితే మానవుడు ఎలాంటి వాడంటే, మానవుడు అమరుడుగా ఉండాలని దేవుడు మానవుని సృష్టించగా అమరత్వమును కోల్పోయిన వాడుగా ఉన్నాడు మానవుడు. కారణం, మానవుడు పాపము చేసి అమరత్వమును పోగొట్టుకున్నాడు. అంతేకాక మరణమునకు పాత్రుడయ్యాడు. ఆదికాండము రెండవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా సచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. గమనించండి ప్రియులారా, అయితే ఆజ్ఞ తప్పిన యెడల నిశ్చయముగా సచ్చెదవని ప్రభు సెలవిచ్చాడు. అనగా మొదటి మానవుడైనటువంటి ఆదాం ఆజ్ఞను మీరాడు, అమరత్వమును కోల్పోయాడు. ఆదాము మాత్రమే కాదు, ఆదాము నుండి వచ్చిన మనమందరము కూడా అమరత్వమును కోల్పోయాం. మనమందరము మరణమునకు లోనైనటువంటి వారమే. రోమాపత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారం, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించనో అలాగునే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమైనని వ్రాయబడి ఉన్నది. గమనించండి ప్రియులారా, అమరత్వము కోల్పోయిన మానవుని కొరకు దేవుడు చేసినటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప కార్యము ఏది అంటే, అమరత్వములో ఉన్న దేవుడు ఆయన మరణించుట కొరకై దేవుడు దిగివచ్చాడు.
మన ప్రభు ఆయన జీవము గలవాడు. జీవము కలిగిన యేసు ప్రభువారు పాప మానవులమైన మన కొరకు ఆ శిలువలో ప్రాణము పెట్టుటకు ఈ లోకమునకు వచ్చాడు. నిజమే ప్రియులారా, మన అందరి పాపములు ఆ జీవాధిపతిని చంపినవి. అపోస్తుల కార్యంలో మూడవ అధ్యాయం పదైదవ వచనం ప్రకారం జీవాధిపతిని చంపితిరని వ్రాయబడి ఉన్నది. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి నీకు అమరత్వమును దయచేయుటకు ఆ జీవాధిపతి ఆ శిలువలో రక్తము కార్చి ఆయన మరణ పునరుత్థానముల ద్వారా నీకు రక్షణ దయచేసిన ఆ ప్రభువును మనం ఎంతగానో స్తుతించి ఆరాధిద్దాం. ఆమేన్.